హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఏంటా వీడియో అంటారా? చక్కగా మన రోజు మా గార్డెన్లో ఉన్న ప్రతి ఒక్క మొక్క కూడా మీకు పరిచయం చేయకపోతే నాకు మనసు ఒప్పుకోదండి. ఎందుకంటే ఎన్ని మంచి మంచి మన మొక్కలు కదా, ఇవన్నీ ఎంత ఈజీగా పెంచుకోవచ్చు, వాటి ప్రతిఫలం కూడా మంచిగా తీసుకోవచ్చు. ఎందుకంటే నేను ఎందుకు ఆర్నమెంటల్ ప్లాంట్స్ మీద ఎక్కువ నాకు ఐడియా తక్కువ అండి. ఎందుకంటే కింద చూసారు కదా మా బాల్కనీలో ఒకసారి నేను వీడియో చేశాను, అది అక్కడ వరకే ఉంటుంది. ఈ గార్డెన్ అంతా కూడా నాకు ఫుడ్ ఫారెస్ట్, ఇది అంతా కూడా ఫుడ్ ఫారెస్ట్, నాకు ఆహారాన్ని ఇచ్చే ఒక అడవిలాగా అనమాట. మనం చక్కగా అన్ని కూడా మనకి పళ్ళ మొక్కలు, కూరగాయలు, ఆకుకూరలు, మెడిసినల్ ప్లాంట్స్ ఇవే ఎక్కువ పెంచుకుంటానండి. ఎందుకంటే మనకు అవసరం కాబట్టి. ఎంత కష్టపడి టెర్రస్ మీద ఎంత బరువు పెట్టి ఇంట్లో వాళ్ళని ఒప్పించి మనం చేసుకుంటున్నామంటే కొంత లాభం కూడా ఉండాలి కదా. అదేనండి మనకు మార్కెట్కి కూరగాయలకి వెళ్ళి కొనక్కర్లేకుండా సేంద్రియ ఆహారాన్ని మన ఇంట్లోనే పండించుకునే విధానంలో భాగంగా రోజుకు మొక్కను మనం పరిచయం చేసుకుంటున్నాము. అందుకని ఎప్పుడు కూడా గార్డెన్లో మనకి వేస్ట్ మొక్కలు తగ్గించి అండి, ప్రతి మొక్క అది ఎంత ఇంపార్టెంటో తెలుసుకుని దాని ఇంపార్టెన్స్ మనకి అవసరం అనుకున్నప్పుడు ఆ మొక్కను పెంచండి. ఎందుకంటే లక్షల్లో ఉన్న వృక్షాలు, లక్షల్లో కోట్లలో ఉన్న వృక్షాలు అవన్నీ మనం పెంచలేము, అవన్నీ కూడా మనకి అసలు ఆ పెంచలేము. వాటి వల్ల కొన్ని ఉపయోగాలు కూడా కొన్ని తక్కువ, ఎందుకంటే అందంగా అలా ఉంటాయన్నమాట. అవి కొద్దిగా పెట్టుకుంటూ మిగతావన్నీ కూడా మనకు ఆహారాన్ని ఇచ్చే, ఆరోగ్యాన్ని ఇచ్చే మొక్కలు పెంచుకోవడం చాలా మంచిది. అందులో భాగంగానే ఇదిగోండి ఈ మొక్క గురించి చెప్పబోతున్నాను. ఈ మొక్క చూడగానే మంచి అందమైన క్రోటన్ మొక్కలాగా ఉంది కదండి, పచ్చగా చూడండి ఎంత బాగుంది చూడండి. నాకన్నా హైట్ పెరిగిపోయింది, ఎంత పచ్చగా ఉంది, ఎంత బాగుంది, ఎంత ఆకులు, అందానికి అందం, అందానికి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చే వాళ్ళకి ఈ మొక్క అయితే గార్డెన్ లో అందంగా ఉంటదండి. చూడండి పైనుంచి ఒకసారి చూద్దామా, పైనుంచి ఒకసారి చూడండి ఎలా ఉందో. ఇదిగోండి అసలు పచ్చగా దట్టంగా ఆకులతోని ఈ విధంగా ఉంది. ఎక్కడుందంటే ఇరవై లీటర్ల బకెట్, పెయింట్ బకెట్ లో ఉందన్నమాట. ఇంత పచ్చగా ఇంత అందంగా గార్డెన్ లో చూడండి ఎంత పచ్చగా ఉందో, బాగుందా? <laughs> చాలా బాగుంది. పక్కనే మల్టీ విటమిన్ ప్లాంట్, ఈ పక్కన ఇది గార్డెన్ మొత్తానికి అన్ని బకెట్ల మొక్క కన్నా చూడండి అన్నిటికన్నా అదే చాలా అందంగా ఉంది. అంటే ఇంత అందమైన మొక్క ఏంటా పేరు అనుకుంటున్నారా? ఇంత అందమైన మొక్క పేరు యారో రూట్ అండి. యారో రూట్ అని మీరు గూగుల్లో కొట్టారంటే దాని తాలూకు లాభాలన్నీ వస్తాయి. యారో రూట్ అంటే పాలగుండ మొక్క అని కూడా అంటారండి, పాలగుండ పౌడర్ అని కూడా అంటారు. ఇప్పటికీ ఒరిస్సా సైడ్ అయితే తప్పనిసరిగా వాడతారండి. అసలు ఎందుకు అది పాలగుండ మొక్క అంటే ఏంటి అనేసి అంటే, ఇది ఒక పాలగుండ మనకు మొక్క నుంచి వచ్చింది, అంటే పాల పౌడర్ లాగా మొక్క నుంచే మనకు వస్తుంది అనమాట. మనం మన పాలగుండ పాల పౌడర్ అనగానే ఏం చేస్తాం, రెడీమేడ్ పౌడర్స్ కొనుక్కుంటాం మనం. కానీ భగవంతుడు అది కూడా మనకు మొక్కల్లో ఇచ్చేసాడండి. అసలు పూసలో బయట కొనుక్కుంటా పూసలకు వచ్చేసిన వైజయంతి మాల ద్వారాగా మనకు అనుకుంటున్నాం. అలాగే పాలగుండ కూడా మనకు మొక్కలోనే వచ్చేసింది. ఆ పాలగుండ మొక్కే ఈ యారో రూట్ అండి. ఈ యారో రూట్ మొక్క అందానికి అందం, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఆకులను అయితే మరి ఉపయోగిస్తారో లేదో తెలియదు కానీ దీన్ని దుంపలు మాత్రం మన పసుపులాగే చక్కగా దుంప నాటుకుంటాము. నాటుకున్న చక్కగా ఇలా మొక్క మంచిగా పెరుగుతుంది. ఇది సంవత్సరానికి మరి నాకైతే ఇంకో విషయం చెప్పాలి మీతో, అసలు ఈ మొక్క గురించి నాకు కూడా పూర్తిగా తెలియదండి. మా ఒక వీడియో చేశాను, మీకు రెగ్యులర్ గా చూసే వాళ్ళకైతే నేను ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. మా గార్డెన్ లో ఒక అద్భుతం జరిగింది అనేసి ఒక వీడియో చేశాను నేను. దీన్ని ఒక మొక్క మరి ఎవరిచ్చారో తెలియదు కానీ మంగమని గారు ఇచ్చారని అనేసి అన్నారు. ఆ ఈ మొక్కని ఒకటి తీసుకొచ్చి ఏదో అందంగా ఎంత బాగుందో పచ్చగా ఉంటుంది గార్డెన్ లో అని కొత్తలో మనం తెచ్చి అన్ని మొక్కలు పెట్టేసుకుంటాం కదా, అలాగే తీసుకొచ్చి పెట్టాను. పెట్టినప్పుడు అది రెండు సంవత్సరాలు పెరిగి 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 చచ్చిపోయింది. మొక్క మొత్తం చచ్చిపోయింది. చచ్చిపోయింది కదా, ఈ కుండి మొక్క తీసి పడేసి వేరే మొక్క తెచ్చి పెడదాం అనుకొని వంపేశాను. వంపినప్పుడు మా ఆయన దాని కింద ఎన్ని దుంపలు ఉన్నాయండి. ఆ వీడియో మీకు డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను. ఒక చిన్న కుండ అండి, మట్టి కుండ, పెళ్లి కుండలో పెట్టాను. అది వంపేసి నాకు ఆశ్చర్యం వేసింది, పాముల్లో ఇంతెంత దుంపలు తెల్లగా మన రాడిష్ లాగా ముల్లంగి లాగా ఉన్నాయన్నమాట. ఏంటి దుంపలు అంటే ఓహో ఈ క్రోటన్ దుంపలు వస్తాయి, కొన్ని క్రోటన్ కింద దుంపలు వస్తాయి కదా ఉల్లిపాయలాగా రకరకాల షేప్స్ లోని, అలాగ అనుకొని అని మళ్ళీ డౌట్ కొడుతుంది, ఏంటి అసలు తెలుసుకుంటే బాగుంటుంది వీటి గురించి. అప్పుడు గూగుల్లోని అది ఫోటోలు తీసి గూగుల్లో సెర్చ్ చేస్తే యారో రూట్ అని వచ్చింది. అసలు యారో రూట్ అంటే ఏంటి, ఏం చేయాలని చూస్తే అద్భుతాలండి బాబు దాని గురించి. అసలు ఇక్కడ ఎక్కడ మా పరిసరాలు అంటే ఎక్కడ ఈ మొక్క ఎవరి దగ్గర లేదండి. లేనప్పుడు ఈ మొక్క గురించి అప్పుడు నేను తెలుసుకొని దాన్ని ప్రాసెస్ చేసి దీని నుంచి పాల పౌడర్ కూడా తీసాను. ఆ వీడియోలో ఉంటుంది, పాలగుండ కూడా తీసాను, ఆ వీడియోలో ఉంటుంది చూడండి. అలాంటి పాలగుండ మొక్క ఫస్ట్ టైం అప్పుడు నేను చూసి అప్పుడు అమ్మ బాబు ఎంత మంచి మొక్క అనేసి నేను ఆ పాల పౌడర్ తయారు చేసుకుని ఇంట్లో రెసిపీస్ కూడా చేసుకున్నాను. ఆ పౌడర్ తో చక్కగా పాయసం చేసుకున్నాము. అలాగే ఇంకా పాయసంతో పాటు అదేంటంటే ఎండాకాలమైన జిగట విరేచనాలైనా రక్త విరేచనాలైనా బాగా హీట్ వేడి చేసింది అనిపించినప్పుడైనా ఇంత రావు పౌడరు ఒక నీళ్ళలో కప్పు వాటర్ లో వేసి నానబెట్టేసి దాన్ని కలిపి తాగేస్తే వెంటనే చలవ చేస్తుందటండి. విరేచనాలైనా తగ్గిపోతాయట, రక్త విరేచనాలైనా తగ్గిపోతాయట. అంతటి చలవ చేసేది అన్న పాలగుండ ఆ పౌడర్ అనేసి మనకి రెడీమేడ్ గా కొనుక్కుంటున్నారు షాప్స్ లోని. పాల పాల పలుకులు, పాలగుండ పౌడరు అంటారు దాన్ని, కొనుక్కుంటున్నారు అనమాట. అలాగే ఈ విషయాలు నాకు తెలిసేసరికి అప్పుడు దాన్ని పౌడర్ చేసి ఇంట్లో పాయసం చేశారండి. రెండు స్పూన్లు పాయసం పౌడర్ అయితే ఇంత పాయసం అయిందండి. చక్క పాలు వేసి పాయసం చేసి మనం వినాయకుడి చవితికి హారం చేస్తాం కదండి, ఆ విధంగా ఆ ప్రాసెస్ లో చేసుకున్నాం. చక్క పాలు వేసుకొని చేసుకుంటే అమృతం అండి, స్మూత్ గా టేస్టీగా అది ప్రకృతి అమ్మిచ్చిన ఆ ఆహారం అది మనకి ఎంత బాగుందంటే అప్పుడు నేను బాబు ఎంత మంచి మొక్క అనేసి చాలా మందికి అయితే ఆ వీడియో చూసిన చాలా మంది ఇంటికి వచ్చారు, ఇచ్చాను వాళ్ళకి ఆ మొక్కలు కొన్ని, ఆ పీకేస్ కొన్ని పక్క పచ్చిగా ఉన్నవన్నీ దాచాను, నేను కొన్ని పెట్టుకున్నానండి. పెడితే ఈ రోజు పెట్టి ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అయిపోతుంది, ఇలా పెరిగిందండి. అయితే దీని జీవితకాలం ఎంత అనేసి అంటే నాకైతే టూ ఇయర్స్కి వచ్చింది ఆ దుంపలు. మరి ఇది ఎన్ని ఎన్నాళ్ళకి వస్తుందో నాకు తెలియదు. మీకు ఎవరికైనా సరే దీన్ని ఎన్నాళ్ళకి హార్వెస్ట్ చేయాలో తెలిస్తే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. నేనే సిమ్టమ్ సిమ్టమ్ పెట్టుకున్నానంటే ఇంత చక్కగా పెరుగుతుందంటే దుంప లోపల రెడీ అవుతుంది అని అర్థం. అది పొడవు దుంపలు ఉన్నాయి, అందుకే నేను నిలువు టబ్బు పెట్టాను అనమాట.
అది రౌండ్ కుండలోనే అలా వచ్చాడు. నిలువు టబ్బు అయితే ఇంకా పొడవుగా దిగుతాయి కదా కిందకన్న ఉద్దేశంతో ఆ విధంగా పెట్టాను దీనిలో నేను. అయితే ఇది మొక్క అంతా చచ్చిపోతుందండి. ఈ మొక్క దుంపంతా రెడీ అయిపోయిన తర్వాత మన పసుపు మొక్క ఎలా చనిపోతుంది, ఆ మామిడాలం ఎలా చనిపోతుంది, నల్ల పసుపు ఎలా చనిపోతుంది, మొక్క దుంప రెడీ అయిపోయిన తర్వాత సేమ్ ఇది కూడా అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ ఎక్స్పెరిమెంట్ ఈసారి నాకు సంవత్సరం చనిపోతుందా రెండేళ్ళ చనిపోతుందా అని చూస్తాను. దీన్ని దీన్ని పెంచిన వాళ్ళు కొంతమంది ఒకరు మా ఊర్లో ఉన్నారు, వాళ్ళు అడిగితే రెండు సంవత్సరాలకైతే దుంప చాలా మంచి సైజు పెర్ఫెక్ట్ దుంప వస్తే మీకు పౌడర్ కూడా ఎక్కువ వస్తుంది. ఆ దుంపతో మీరు పౌడర్ చేసుకోవాలి. దుంప దుంపలు చెక్కేసి ఎండలో ఎండబెట్టి పౌడర్ చేయడం కాదండి, దీని ఒక డిఫరెంట్ ప్రాసెస్ ఉంటది అనమాట. ఆ దుంప నుంచి పౌడర్ తీసుకోవడం కూడా ఒక డిఫరెంట్ ప్రాసెస్. అది కూడా మీరు వీడియో డిస్క్రిప్షన్ లో ఇస్తారనగా అందులో చూడండి, మీకు ఆ ప్రాసెస్ చేసి చూపించాను నేను. అయితే ఈ విధంగా దీన్ని అయితే పాలగుండ మొక్క అంటారు. Arrow root, scientific name arrow root, arrow root మొక్క అనమాట. ఇది మన గార్డెన్కి అందమే కాకుండా మనకు ఆరోగ్యాన్ని కూడా ఇచ్చే మొక్క, పాలగుండ మొక్క, పాల పలుకుల మొక్క. ఓకేనా అండి? ఇంకా ఏమైనా పేర్లు ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. అలాగే ఇది సంవత్సరంకి వస్తుంది, రెండు సంవత్సరాలకు వస్తుంది, మీకు ఏమైనా ఐడియా ఉంటే మాత్రం ప్లీజ్ కామెంట్ చేయండి. చక్కగా ఇది ఇక్కడే కాదండి, ఇంకా పెంచాను, చూద్దాం పదండి. ఇంకో ఇంకా అసలు మనసు ఇంకా ఒప్పుకోక ఇంకా ఎక్కువ పౌడర్ తయారు చేయాలి ఈసారి అనేసి ఇదిగోండి ఇందులోని ఈ టబ్బులో మన థర్మాకోల్ బాక్స్ లో పెట్టాను. ఇక్కడ రెండు రెండు మొక్కలు పెట్టేసరికి చాలా ఎక్కువ డెవలప్ అయిపోయిందండి. మొన్న గార్డెన్ విజిట్ కి వైజాగ్ నుంచి ఒక ఫ్రెండ్ వచ్చారు, పద్మ గారని, ఆవిడ ఒకటి ఇచ్చాను. మన విజయనగరంలో ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళకి ఒకటి ఇచ్చాను. ఇంకా ఇదిగోండి ఇలాగా పక్కన పిలకలు కూడా పుడుతున్నాయి అనమాట. ఇవి ఇది పిలకలు పోస్తూ మంచిగా డెవలప్ అయిపోతుంది. మధ్యలో నేనున్నాను అనుకోని బచ్చలు కూడా వచ్చేసింది. మా బచ్చల సంగతి తెలుసు కదా, పొన్నంగంటే బచ్చలు విపరీతంగా వచ్చేస్తుంటాయి. బచ్చలు కూడా వచ్చింది, కొంచెం పెరిగిన తర్వాత తీసేస్తాను నేను. ఎంత బాగుంది కదా, ఎంత అందంగా అసలు. మెయిన్ ఆ దుంపలు ఎప్పుడు వస్తాయో తర్వాత సంగతి, కానీ చక్కగా భలే పచ్చగా ఎంత ఆకులతో భలే ఉందండి ఇది మాత్రం, చాలా బాగుంది. ఓకేనండి, మీకు ఎక్కడైనా సరే ఈ మొక్క మాత్రం దొరికితే తప్పనిసరిగా తీసుకొచ్చి పెంచండి. ఇదేంటి కృష్ణ తామర ఆకుల్లాగా ఉంది, మరోసారి చూస్తారా మొక్కని? ఈ మొక్క ఆకున్న ఆ డబ్బాలో చూసారు కదా, అదే ఆ బకెట్ లో చూసారు కదా, ఇక్కడ కూడా చూడండి ఎలా ఉందో. ఇదిగోండి చూసారా, ఇలా పచ్చగా పెద్ద పెద్ద ఆకులతో ఇలా వచ్చింది. ఫస్ట్ నాకైతే ఇంత పెద్ద ఆకులతో రాలేదండి, చిన్న చిన్న ఆకులతో ఉండేది. ఇప్పుడు మంచిగా సాయిల్ మిక్స్ చేసి పెట్టాను కదా, దీనికి పసుపు చేసిన సాయిల్ మిక్స్ దీనికి చేసి పెట్టాలి తప్ప ప్రత్యేకంగా అక్కర్లేదు. మన పసుపుకి ఏ విధంగా చేసుకుంటున్నామో ఆ విధంగా అనమాట. ఇదిగోండి ఇలా జంటలు వేస్తూ ఇలాగ ఇలా పెరుగుతుంది అనమాట. ఇలాగా డెవలప్ అవుతూ పెరుగుతుంది మంచిగా. మనకి పాల పౌడర్ కూడా మన గార్డెన్ లోనే తయారు చేసుకోవచ్చు. ఓకేనా? అలాగే మనకి ఇంకో పచ్చదనాన్ని ఇచ్చే గార్డెన్ అందాన్ని ఇచ్చే మొక్క పసుపు. పసుపు గురించి అయితే మనం వీడియోలు చూస్తాం, పసుపు మొక్కలు, ఇదంతా పసుపు డబ్బులు అండి ఇవన్నీ కూడా. ఇవి కూడా ఎంత బాగుంటాయండి అసలు, గార్డెన్ లోకి రాగానే అబ్బా అనిపిస్తుంది అనమాట. ఇలాగే చక్కగా ఈ పెద్ద పెద్ద ఆ మనకి బెండ బెండకాయ బెండ మొక్కలు, ఈ పసుపు మొక్కలు, ఈ యారో రూటు, ఇవన్నీ కూడా మొక్కలు ఏదో ఇందులోకి రాగానే ఒక రకమైన అసలు ఆ ఫీల్. అంటే ఒకప్పుడు మనం ఇప్పుడు పార్కులకు వెళ్ళేవారం కదా మొక్కల కింద కూర్చోవడానికి, ఇప్పుడు మన ఇల్లు పార్కు లాగా అయిపోతుంది. సంతోషం. ఇవన్నీ పసుపాకులు, చక్కగా పసుపాకుల గురించి కూడా ఒక వీడియో చేశాను. మీరు అందుకే ప్లీజ్ రెగ్యులర్ గా ఫాలో అవుతూ ఉంటే అన్ని చాలా టిప్స్ మనం చెప్పుకుంటూ మనం అందరం షేర్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు. ఈ పసుపాకులు కూడా ఎలా వాడుకోవాలో ఒక వీడియో చేశానండి, ఎందుకు వాడాలి, ఎలాగ వాడాలి అనేది ఇది ఒక వీడియో చేశాను. ఇవన్నీ బీరపాదులు, ఇవన్నీ ఇలా ఉందండి నా ప్రపంచం అయితే మాత్రం. అయితే ఇంతకీ యారో రూట్ మొక్క గురించి అయితే మీకు పూర్తి సమాచారం అయితే ఇవ్వగలిగాను. సాయిల్ మిక్స్ అయితే మాత్రం చక్కగా యూనివర్సల్ సాయిల్ మిక్స్ కాదండి, మనం పసుపు చేస్తాం కదా, పసుపు కంటే కొంచెం అన్ని మిక్సింగ్ చేస్తే కొంచెం ఇసుక రేషియో ఎక్కువ వేస్తాం. అలా కొంచెం ఇసుక ఎక్కువ వేయండి, కొంచెం లోతు ఎక్కువ ఉన్న టబ్బుని తీసుకోండి. వాటరింగ్ అయితే డైలీ అక్కర్లేదు, కొంచెం మాయిశ్చర్ మాత్రం ఉండాలి. ఇప్పుడు పసుపుకి డైలీ ఓపెన్ కొంచెం తట్టుకుంటుంది, ఆకు కొంచెం పల్చని మీద వాడినట్టు గమనించాను నేనైతే మాత్రం. కొంచెం కొంచెం కొద్దిగా ఇవ్వాలి వాటర్, తీగ జాతులకి ఇచ్చినంత ఎక్కువగా ఇవ్వకూడదు, హెవీగా ఉండకూడదు. లై లైట్ లైట్ గా నీళ్ళు చల్లుకుంటూ వెళ్ళిపోతుంటే డైలీ సరిపోతుంది. లేదంటే గట్టిగా మీరు వాటరింగ్ ఇచ్చారంటే రెండు రోజులకు ఒకసారి ఇస్తే సరిపోతుంది. మంచి టబ్బు, మంచి సాయిల్ మిక్స్ చేస్తూ రెండు రోజులకు ఒకసారి వాటరింగ్ ఇస్తే అప్పుడప్పుడు మిగతా ఎరువులన్నీ అన్ని మొక్కలకి ఎలా వేస్తామో జీ జీవామృతము, లిక్విడ్ ఫర్టిలైజర్స్, ఎన్పికే ఫర్టిలైజర్ అన్ని కూడా, అదే ఎన్పికే అంటే గాను చెక్కలు, దాన్ని గాను చెక్కల ఫర్టిలైజర్ ఇవన్నీ కూడా అన్ని మొక్కలకి ఎలాగిస్తామో దీనికి అలా ఇస్తూ ఆ సంవత్సరంకి వస్తుందో రెండు సంవత్సరాలకు వస్తుందో వెయిట్ చేద్దాం అనుకుంటున్నాను. కానీ దీనికి సింబల్ ఏంటంటే ఈ మొక్క చచ్చిపోవడమే, దీనికి ఇంకా ఏజ్ ఇంకా అయిపోయింది, దుంపలు తీసుకోమ్మా అని మనకి నా నేను వెళ్ళొస్తాను, ఇంకా నేను దుంపలు నా దుంపలు నువ్వు తీసుకో అన్నట్టుగా సిమ్టమ్ మనకి. ఇదండి యారో రూట్ మొక్క గురించి అయితే చాలా సంతోషంగా ఉంది నాకైతే మాత్రం చక్కగాను. ఓకే అండి, వీడియో అయితే ఇక్కడితో అయిపోలేదండి, మరి హార్వెస్ట్ కూడా ఉండాలి కదా, హార్వెస్ట్ కూడా ఉంది. పదండి, ఎందుకంటే మరి ఈరోజు మళ్ళీ వంట చేసుకోవాలి కదా, మీ గురించి విషయాలను షేర్ చేసుకుంటూ గార్డెన్లో కొంచెం వర్క్ చేసుకుంటూ కిందకెళ్ళి వంట చేసుకుంటాను. పదండి హార్వెస్ట్ చేసేద్దాం.
అమ్మయ్యా, ఇంకా హార్వెస్ట్కి అయితే వచ్చేసానండి. మన కష్టమంతా మర్చిపోయి మంచి మంచి రెసిపీస్ ప్లాన్ చేసుకునేది హార్వెస్ట్తోనే కదా. ఈరోజు హార్వెస్ట్ మంచి గోంగూర. చాలా రోజులు, వారం పది రోజులు అయిపోయింది కదా నేను హార్వెస్ట్ చేసి, మళ్ళీ ఎంత వచ్చేసింది చూడండి. మనకి మంచి మంచిగా వర్షాలు పడుతున్నాయి కదా, వర్షం నీరు అంటే మనకి మంచి మినరల్స్ ఉన్న వాటర్. మనం ఎన్ని పోషకాలు ఇచ్చినా కూడా అప్పుడప్పుడు వర్షాలు వచ్చిపోతుంటే మొక్కలు భలే కలకల్లాడిపోతాయి చూడు. కడిగిన ముత్యాలు అంటారు కదండి, ఆ ముత్యంలా మెరిసిపోతూ ఉంటాయి అన్నమాట. అవి చూసి మనం పొంగిపోతూ ఉంటాము. ఆ క్రాపు కూడా ఏంటంటే ముదరక ముందు కోసుకుంటాం కదండి, ప్రతిదీ టేస్టీగా ఉంటుందండి. సేంద్రియ పద్ధతిలో పండించడము ఒక ఎత్తు అయితే, కరెక్ట్ రైట్ టైంలో హార్వెస్ట్ చేయడం కూడా మరో ఎత్తు అంటాను నేను. ఎందుకంటే అందులో పోషకాలు, టేస్ట్ అన్నీ కరెక్ట్గా మనం హార్వెస్ట్ చేయగలిగితే ఆ టైంలో మంచిగా ఉంటుంది. అదేనండి, ముదిరిపోకముందే, ఏది కూడా ముదిరిపోకముందు మంచిగా పెరిగిన తర్వాత ఇంకా ముదరడం స్టార్ట్ అయిపోతుంది అన్నప్పుడు మనం కోసుకున్నామంటే చాలా టేస్టీగా ఉన్నది. గోంగూర అయినా, తోటకూర అయినా, బెండకాయ అయినా, వంకాయ అయినా, ఎనీ ఏదైనా కూడా. ఇప్పుడు చక్కగా లేత లేత తోటకూర ఇంకా ఇలా లైట్ గ్రీన్లో ఉందంటే లేతగా, ముదురు గ్రీన్కి వచ్చేసరికి ముదురుతుందనమాట. అప్పుడు వేరే టేస్ట్ ఉంటుంది. ఒకసారిగా ఉడకదు కూడానండి కూర కూడా, ఎందుకంటే కొంచెం ఆకులు ఉండిపోతాయి అనమాట. పప్పులో వేసిన పచ్చడి పచ్చడిగా తెలగున అయిపోతుంది కానీ కూర చేయాలన్నా పప్పులో వేయాలన్నా లేత ఆకు కోసుకుంటే భలే ఉంటుంది కదా. అందుకు నేనైతే నేను ఏది కరెక్ట్ టైంకుంటే అది ఆ రోజు అది హార్వెస్ట్ చేసేస్తాను, ఇంకంతే. ఇంకా ఇంకా మనకి ఎక్స్ట్రా ఉన్నా కూడా తీసి ఫ్రిడ్జ్లో పెడతాను, కానీ చెట్లకు మాత్రం అసలు ఉంచనండి. ఎందుకంటే మనం కష్టపడి పండించుకుంటున్నాం కదండి, అసలు వేస్ట్ అవ్వకూడదు. టేస్ట్ని ఆనందిస్తూ ఆనందంగా తినాలి. అందులో ఉన్న పోషక సమృద్ధిగా మనకు రావాలంటే రైట్ టైం హార్వెస్ట్ కరెక్ట్. ఈ రోజైతే చిగురులతో కలిపి కోస్తున్న గోంగూర, గోంగూర చిగురులతో కలిపి కొయ్యాలి అంటే ఒక చిన్నమ్మ ఎవరో కామెంట్ పెట్టారు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు పాపం వాళ్ళకి ఏవో కొత్తగా గార్డెనింగ్ చేస్తున్న వాళ్ళు డౌట్స్ ఉంటాయి కదా, అమ్మ గోంగూర అసలు ఎలా కొయ్యాలో అర్థం అవ్వట్లేదు అంటే అప్పుడు చెప్పారు చిగురులతో కలిపి కొయ్యండి, చిగురులు పైన లేత చిగురులు చక్కగా వండుకోవచ్చు, అవేమి మనకి ఇబ్బంది పడ పెట్టవు, చక్కగా చిగురుతో కలిపి కొయ్యండి. చిగురు కొయ్యడం వల్ల పక్కన సైడ్ బ్రాంచెస్ వచ్చి ఎంత ఎక్కువగా వస్తుంది. మర్చి మా వీడియోలు చూస్తున్నారు కదండి, ఎప్పటికప్పుడు గోంగూర ఎంతకు వస్తానో మర్చిపోయాను. గోంగూర అసలు ఏం చేస్తాను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా. బుట్ట నిండిపోయినా కూడా నొక్కి నొక్కి నేనైతే మాత్రం కోస్తూనే ఉన్నాను. నా దగ్గర ప్రత్యేకంగా ఒక టబ్బులోనంటూ లేదు, అన్ని పళ్ళ మొక్కల్లోనూ అన్ని కూరగాయల్లోనూ ఒక్కొక్క గోంగూర మొక్క ఒక్కొక్క విత్తనం పడేస్తుంటాను, ఎండిపోయిన విత్తనాలు పడిపోయి పుట్టేస్తూ ఉంటే ఒక్కొక్క ఆకు చూడండి ఎంత పెద్దది ఉందో, అయినా కూడా లేత లేతగా ఉంది. కాబట్టి చక్కగా మనం గోంగూర ఏ రెసిపీ చేయబోతున్నాను అనేది అయితే నేను చెప్పబోతున్నాను. గోంగూరని పౌడర్ చేసి కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. చక్కగా ఓవెన్ ఉన్న వాళ్ళు పౌడర్ చేసి చక్కగా పెట్టుకోవచ్చు. చాలా చక్కగా అలా మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్ని రెసిపీ రెసిపీస్లో పైన వేసుకోవచ్చు అనమాట. పుల్ల పుల్లగా సూపర్గా ఉంటుంది. అలాగే పేస్ట్ చేసి కూడా ఉంచుకోవచ్చండి. గోంగూర పేస్ట్, గోంగూర పేస్ట్ అనేసి అంటే లైట్గా సాల్ట్, కొంచెం పసుపు, ఆయిల్ వేసి చక్కగా ఉడికించి మిక్సీలో పేస్ట్ పట్టేసి దాన్ని ఒక గాజు బౌల్లో పెట్టుకొని మన ఫ్రిడ్జ్లో ఉంచుకుంటే ఏ వెజ్ కర్రీస్ చేసినా పప్పు చేసినా గోంగూర రైస్ చేసుకోవాలన్నా ఆ ముద్ద తీసి రెడీ రెడీగా చేసేసుకోవచ్చు మనం. ఇప్పుడు నేనైతే మాత్రం చెప్పాను కదా, ఒకసారి అయితే నిలవ పచ్చడి పెట్టాను, ఒకసారి మంచిగా కూర చేశాను, ఒకసారి అయితే మంచిగా రోటి పచ్చళ్ళు. ఇవన్నీ కాకుండా ఇప్పుడు నేనైతే మాత్రం గోంగూర పేస్ట్ చేయబోతున్నాను. గోంగూర పేస్ట్ అంటే ఎలా చేయాలో చెప్పాను కదా. చక్కగా మంచిగా కడిగేసి చక్కగా కొంచెం ఆయిల్ వేసి మగ్గబెట్టండి, లైట్గా సాల్ట్ పసుపు వేసి ఉడికించండి. ఆ పేస్ట్ని అలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఇంకా కొంచెం పచ్చిమిర్చి కూడా వేసి పెట్టుకుంటే రుబ్బేస్తే చక్కగా అలా మన కూరలో వేసుకుంటే యమ టేస్టీగా ఉంటుందండి. అమ్మయ్య బుట్ట అయితే నిండిపోవడం కదా, కుక్కి కుక్కి నేనైతే మాత్రం దీన్ని తీసుకొచ్చాను. ఇంకా ఇక్కడ ఉంది పుల్ల గోంగూర, ఇది రకరకాల గోంగూరలు ఉన్నాయి కదా. నేను మొన్న వీడియోలో చూసింది మీరు ఎర్ర గోంగూర, ఇప్పుడు నాలుగైదు రకాల గ్రీన్ గోంగూర అనమాట. ఇందులో ఎన్నో రకాలు ఉన్నాయి మన దగ్గర. చక్కగాను ఈ విధంగా మనం గోంగూరను కూడా రకరకాల రెసిపీస్ చేసుకుని ఎంజాయ్ చేయొచ్చు. వర్షాలకు కొంచెం కలరు చేంజ్ అయింది, అయినా కూడా ఏం కాదు వాడేసుకోవచ్చు. అంటే గ్రీనిష్ తగ్గింది అనమాట. అంటే వాటరే వా ఓవర్ వాటరింగ్ అయినప్పుడు ఇలా జరుగుతూ ఉంటుంది. బుట్ట పట్టడం లేదు కానీ గోంగూర ఎంత వచ్చిందో చూసేద్దామా మరి, ఇంట్లో పట్టుకెళ్తాం. చినుకులు పడుతున్నాయి, చినుకులు స్టార్ట్ అయిపోతున్నాయి. గబగబా గోంగూర కోసుకొని ఇంట్లోకి అయితే వచ్చేసాను నేను. చూడండి అసలు నొక్కి నొక్కి తీసుకొచ్చాం, కోసాం కదా.
తీసుకొస్తే ఇంత అయిందండి, చక్కగా నిలవ పచ్చడి పెట్టుకునే అంత వచ్చింది. కానీ నాకైతే మాత్రం గోంగూర పేస్ట్ చేస్తానని చెప్పాను కదా, దీన్ని మంచిగా కడిగేసి పేస్ట్ చేసేస్తున్నాను. ఇదండి ఈరోజు హార్వెస్ట్ అయితే మాత్రం నచ్చిందా మరి? ఈరోజు మంచి మంచిగా మనం పాల పలుకులు, పాలగుండ అనే ఒక యారో రూట్ మొక్కనైతే పరిచయం చేసుకుంటూ మంచి లేత లేత gongura harvest చేసుకుంటూ ఈరోజు మీతో నేను ఈ విధంగా కూడా గడపడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. మరి మీకేమనిపిస్తుందో మీరు ఒక కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంత గోంగూర ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా పేస్ట్ చేసి పెట్టేస్తాను నేను. అన్ని రెసిపీస్లో కూడా కొద్ది కొద్దిగా వేసుకుంటాం, ఎన్వి కర్రీలో మామూలుగా ఏదైనా వేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఓకే అండి, ఇలాంటి వీడియోలు మీరు మరిన్ని చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లోకా సంస్థ సుఖినో భవంతు.